హాయ్ ఫ్రెండ్స్, మా ఉద్యాన ప్రాంతంలో ఈరోజు ఒక విచిత్రం చోటు చేసుకుంది. అదేంటంటే వర్షాకాలంలో మంచి వర్షం పడింది. మా రైతులు ఆనందానికి అవధులు లేవు. మేమైతే జగ్గోరుబంద పొలానికి మా వరి పొలం ఎలా ఉందో, మా వరి ఆకుమడి ఎలా ఉందో చూడడానికైతే వెళ్ళాం. చూడండి, మా వరి ఆకుమడులన్నీ పచ్చగా కనిపిస్తున్నాయి. దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రం మా వరి ఆకుమడి చాలా వీక్గా ఉంది. పక్కన దశరథ చిన్న వాళ్ళది కొంచెం బాగానే ఉంది. కాబట్టి మా వరి ఆకుమడికి కొంచెం బూస్ట్ అవసరం. కాబట్టి వరి ఆకు మంచి బలంగా తయారవడానికి మేమైతే తెల్ల ఊరి అని పలుచగా జల్లామన్నమాట. అయితే ఫ్రెండ్స్, వరి ఆకుమడి చుట్టూ ఉన్న పిచ్చి మొక్కలను అయితే గమనిస్తే అందులో మాకు వాటర్ మిలన్స్ కనిపించాయి. చూడండి ఎంత బరువుగా ఉందో, మా వాడు పట్టుకున్నాడు.
నిజానికి ఈ మొక్కల్ని అక్కడ మేము నాటలేదు, ఆటోమేటిక్గానే పెరిగాయి.
అయితే ఇంకా ఉంటాయేమో అని చూస్తే నాలుగైదు వాటర్ మిలన్స్ కనిపించాయి. ఒక్కొక్కటి ఐదు ఆరు కేజీలు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి డౌట్ వచ్చింది, ఇది బాగానే ఉంటుందా, ముదరదా, లేకపోతే తెల్లగా ఉంటుందా అని చూస్తే మాకు మాత్రం ఆశ్చర్యంగా ఉ- అది చాలా వండర్ఫుల్గా మంచి రెడ్గా బాగా ముదిరి ఉందన్నమాట. ఇంకా అది టేస్ట్ ఉంటుందో లేదో చూడడానికి అయితే ఒకసారి కట్ చేసి ఒక చిన్న ముక్కనైతే తిన్నాం. అబ్బా, అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడు నేను టౌన్లో కొన్నది ఎంత బాగా లేదు, ఎందుకంటే నేచురల్గా అసలు ఎవరు చూడకుండా బాగా పండింది.